నమస్కారం. నా పేరు ప్ర‌భావ‌తి. నేను రెండు జీతాలు తీసుకుంటున్నానని మా పైన మాట్లాడినారు. నా మొగుడి పని నేను చేస్తున్నాను, నా మొగిని పని నేను చేస్తున్నాను, నా పని నా మొగుడు చేస్తున్నాడు. మేము పని చేయలేదని మీరు ఏమైనా చూసి చూసింటే ఒక్కసారి వచ్చి చూడండి. మా సూపరింటెండెంట్ సార్ ఉన్నారు, తర్వాత మా సూపర్వైజర్ ఉన్నారు, తర్వాత మా తోటి వర్కర్లు ఉన్నారు, మా స్టాఫ్ ఉన్నారు. లేదంటే మా సీసీ కెమెరాలు వచ్చి ఒకసారి చెక్ చేయండి. అక్కడ ఏ ఎవరేం చేసేది లేనిది. మేము పనికి పోకోకుండా ఏం లేదు. ఏమంటే మా భర్త అక్కడ వచ్చి బాత్రూమ్లు కడిగి ఆ పని ఈ పని చేయలేక బాగలేక ఉంటే బదిలీగా నా భర్త పని నేను చేస్తున్నాను, నా పని నా భర్త చేస్తున్నాడు. నా భర్త ఏమన్నా పని చేయలేదా వచ్చి ఒకసారి చూడండి. పార్కులో నీళ్లు పట్టలేదా, గడ్డి పీకించడం లేదా వచ్చి ఒకసారి చెక్ చేసుకొని మాట్లాడండి. మా దళితుల పైన మీరేంటి ఇంట్లో మాట్లాడము? మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మీరు నమ్మొద్దయ్యా. ఎప్పుడైనా కానీ ఒకసారి వచ్చి మీరు చూసి మాట్లాడండి. అది కానీ మేము ఏదో మా భర్త చేయలేడని మేము బదిలీ పోతున్నాం అంతేగాని మేము ఏమాత్రము మేము పని చేయకోకుండా ఇంటి దగ్గర ఉండి అయినా ఒక ఆధార్ కార్డు మీద రెండు జీతాలు పడుతున్నాయి అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేసుకుని మాట్లాడాలా అయ్యా పెద్ద ఆయన. మేము అలా తీసుకోలేదు. మా భర్త పని మేము చేస్తున్నాను, నా ముగిన పని నేను చేస్తున్నా, నా పని నా మొగుడు చేస్తున్నాడు.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము ఐదేళ్ల నుంచి చేస్తున్నాం.